పోలుస్తున్నారు లగచర్లని. మణిపూర్లో ఎట్లయితే అల్లర్లు జరిగాయో లగచర్లలో కూడా అదే స్థాయిలో ఏమాత్రం తగ్గకుండా అదే అల్లర్లు చేశారు. ఆడవాళ్లను కనీసం గర్భిణీ అన్నటువంటి మహిళలను కూడా చూడకుండా వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళ భూములు గుంజుకోవడానికి ప్రయత్నం చేశారు. సో అడ్డు తిరిగిన వాళ్ళపైన ఈరోజు కేసులు పెట్టారు. ఒక మణిపూర్తో పోలుస్తున్నారు, ఏం చెప్తారు?
ముందుగా inews ప్రేక్షకులకు, ప్యానెల్లో ఉన్నటువంటి సభ్యులందరికీ ధన్యవాదములు. మొత్తం lagacharla ఇష్యూ మీద ఒక తప్పుడు ప్రచారం జరుగుతుందని నేను అంటా ఉన్నా. ఎందుకంటే దాని మొత్తం స్టోరీ సబ్జెక్టు పార్టీ తరఫున నేను చెప్తా, మధ్యలో ఎవరు కూడా కొంచెం డిస్టర్బ్ కాకుండా, ఎందుకంటే వినండి, విన్న తర్వాత మీరు కౌంటర్ లేని నేను తప్పకుండా రిసీవ్ చేసుకుంటా. మీరు అడిగిన దానికి మేము కూడా ప్రయత్నం చేస్తాం.
Yes please continue.
మధ్యలో ఒకరినొకళ్ళు అది కాకోకుండా మీరు అడగండి, తప్పలేదు. నేను మాట్లాడే దాంట్లో మీరు మధ్యలో వచ్చినా కానీ ఇబ్బంది లేదు.
Sure sure please please సబ్జెక్ట్ రండి.
ప్రధానంగా లగచర్లలో ఒక 9 నెలల క్రితం రైతులను పిలిపించుకొని మన ప్రాంతంలో ఒక గ్రీన్ ఫార్మా పెడదామని సీఎం గారు అడిగినారు. అడిగితే సీఎం గారు అడిగితే రైతులు ఏమన్నారంటే, సార్ పొల్యూషన్ ఉంటుంటుంది, ఇబ్బంది అవుతుందేమో, ఫార్మా వద్దు సార్ అని చెప్పారు. మళ్ళీ ఆలోచించుకొని రండి అని చెప్పి పంపించారు. అట్లా ఒక 35 సార్లు కూర్చున్నారు. కూర్చున్నటువంటి క్రమంలో జరిగింది ఏంటంటే, ఫార్మా వద్దన్నప్పుడు 7 నెలల క్రితం దాన్ని ఇండస్ట్రియల్ పార్కుగా మార్చడం జరిగింది. ఇండస్ట్రియల్ పార్కు ద్వారా కంపెనీలు, ఐటీఐ, డిగ్రీ కాలేజీలు ఇవి తెస్తే మనం ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. నేను సీఎంగా ఉన్నా కాబట్టి ఈ ప్రాంతానికి పెట్టుబడులు తెచ్చే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నా. మీ అందరికీ తెలుసు, ఇవాళ కొడంగల్ ప్రాంతం నుంచి ఇప్పటికి కూడా ముంబైకి దాదాపు రెగ్యులర్గా ఒక బస్సు వెళ్తుంటుంది వలస కూలీలను తీసుకొని.
అవును.
ఈ పరిస్థితి నుంచి బయటపడేయాలంటే నేను తప్ప ప్రత్యామ్నాయ మార్గం లేదు, ఆలోచించండి అని రైతులతోటి మాట్లాడడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి రైతుల్లో 3 రకాల రైతులు ఉన్నారు. ఒకటి కాంగ్రెస్ ప్రో ఉన్నటువంటి రైతులు, 2 బీఆర్ఎస్ బీజేపీ ప్రో ఉన్నటువంటి రైతులు, 3 న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళు. అయితే కాంగ్రెస్ ప్రో ఉన్న వాళ్ళు మా నాయకుడు ఏది చేసినా తప్పకుండా మా మంచి కోసం చేస్తాడు అనేటటువంటి దాంతో వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈ రెండోసారి ఈ న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రం మాకు ఇది సరిపోదు, మాకు ఇచ్చేటటువంటి పరిహారాన్ని బట్టి మేము అంగీకరిస్తామని చెప్పడం జరిగింది. ఆ పరిహారం గురించి చర్చ జరుగుతున్న క్రమంలో ఈ బీఆర్ఎస్ బీజేపీ ప్రో ఉన్న రైతులు మాత్రం వాళ్ళు మేము ఒప్పుకోమని కొంతమంది డినై చేయడం జరిగింది. అయితే వారందరినీ ఒప్పించేటటువంటి
సో రైతులు పొలిటికల్ రైతులు అంటున్నారు.
ఒక నిమిషం వినండి, అంటే నేను చెప్పే దాని మీద ఉండండి. ఈ 3 రకాల పరిస్థితులు ఏమైందంటే, రైతుల్ని కూర్చోబెట్టి మాట్లాడితే ఫస్ట్ 7 లక్షలు ఎకరం ఎమ్మటి ఇస్తామన్నారు. రైతులు మాకు సరిపోదు, మేము మళ్ళీ వేరే ప్రాంతాల పోయి బతకాల్సిన పరిస్థితి వస్తుంది, మాకు పెంచండి అని. అయితే అది 18 లక్షలకు పెరిగింది. దానితో పాటు ఏం చేసిండ్రు, వాళ్ళకు ఎకరానికి ఎకరం భూమి వదులుకుంటున్నటువంటి రైతుకు 150 గజాలు డెవలప్ చేసి ఇస్తాం, ఇండ్లు కట్టుకోవడానికి ఉండడానికి డెవలప్ చేసిస్తాం Per ఎకర్కి.
Per acre, per acre.
నీకు 2 ఎకరాలు ఉంటే 300 గజాలు, 3 ఎకరాలు నీవు ఇస్తే 450 గజాలు, ఈ చొప్పున అదొక అగ్రిమెంట్ జరిగింది. దాంతోపాటు ఒకవేళ మీరు దాన్ని కాకుండా మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏమంటే డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పడం జరిగింది. దాంతో చాలామంది రైతులు సంసిద్ధంగా ఉన్నారు, ఇవ్వడానికి సిద్ధమైనారు. ఇది అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు. ఇక రెండోది ఏంటంటే ఎప్పుడైతే రైతులు ముందుకొచ్చి కొంత ఒప్పుకొని అలా ఒకరిద్దరు ముగ్గురు జిజ్జు పెట్టిన మాట వాస్తవం, ఇంకా మాకు ఏదో పదవులు కావాలని కోరుకోవడం, కొంతమంది స్థానిక సర్పంచ్కి అవకాశం ఏమని ఇంకేదో చెప్పడం, ఇవన్నీ జరిగినాయి. రెండో పాయింట్ ఏంటంటే అక్కడ ఇప్పుడున్నటువంటి ఆడ నరేందర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్, ఆయన 2-3 సార్లు కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి సిద్ధమైండు. సిద్ధమైనప్పుడు ఏంటంటే ఆయనపై బాగా అవినీతి ఆరోపణలు ఉన్నందున రేవంత్ రెడ్డి గారు అందులోకి తీసుకోవడానికి ఇష్టపడలేదు. ఆ క్రమంలో అప్పటి నుంచి ఏంటంటే ఆయన కక్ష పెంచుకున్నాడు. కక్ష పెంచుకొని అందులో ఉన్నటువంటి కొంతమంది రైతుల్ని ఆర్గనైజ్ చేస్తూ దీన్ని ఎట్లనైనా కానీ డిస్టర్బ్ చేయాలి, ఈ పేరు సీఎం రేవంత్ రెడ్డికి వస్తే ఇక జీవితకాలం నేను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవను అనేటటువంటి ఉద్దేశంతో కొంతమంది తయారు చేసుకొచ్చాడు. మీరు ఒకసారి చూడండి, దాడి జరిగినటువంటి పరిస్థితిలో దాదాపు 70 మందిని అరెస్ట్ చేశారు. 70 మందిని అరెస్ట్ చేస్తే దాంట్లో ఒరిజినల్గా రైతులు వాళ్ళు ఉన్న వాళ్ళందరూ, భూములు ఉన్న వాళ్ళందరినీ వదిలిపెట్టేశారు. 22 మంది మిగిలిపోయినారు. 22 మందిలో 19 మందికి అసలు భూమే లేదు. ఆడ భూమి లేకోకుండా ఉంది 19 మందికి. ఈ భూమి లేని వానికి ఏం సంబంధం అది ఆఫీసర్ మీద దాడి చేయడం అనేటటువంటి దానిపై దాని మీద ఊరి మీద కాదండి, ఊరు అసలు వాళ్ళ ఇప్పుడు ఆడ ఉన్న సురేష్ కానీ ఆయన కానీ ఇప్పుడు సురేష్ ఒకటేనండి, ఒకటి సురేష్ కానీ అది సంబంధించిన కొంతమందికి అసలు దాని మీద ఆ సంబంధమే లేదు.
ఊరి మీద ప్రేమ ఉండొచ్చేమో కదా. ఒక ఫార్మా కంపెనీ అన్నదే ప్రధానంగా ఉన్నటువంటి అంశం ఇక్కడ.
అసలు సురేష్కు భూమి లేదు, వాళ్ళ తమ్ముడికి భూమి లేదు, వాళ్ళ నాన్నకు ఒక 6 ఎకరాల భూమి ఉన్నది. ఇతను సురేష్ అనేవాడు హైదరాబాద్లో కూకట్పల్లి ప్రాంతంలో నివసిస్తూ ఇక్కడ బీఆర్ఎస్ ప్రాంతం పార్టీతోటి టచ్లో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఏంటంటే నరేందర్ రెడ్డి తయారు చేసినటువంటి ప్రో టీము. అయితే ఎందుకు అధికారుల మీద దాడి చేశారు, పొలిటికల్ లీడర్ల మీద దాడి చేయొచ్చు కదా అనేటటువంటిది కూడా ఒక చర్చ జరుగుతుంది. అక్కడ అధికారుల మీద దాడి చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే అసలు యాక్చువల్గా దాడి కాదు అది, అక్కడ అధికారులను హత్య చేసే ఉద్దేశం అది. ఇద్దరు అధికారులను చావగొడితే సీఎం నియోజకవర్గం మొత్తం డిస్టర్బ్ అవుతుంది, సీఎం సీట్లో నుంచి సీఎంను తొలగిస్తారు అనేటటువంటి ఒక పెద్ద కుట్ర. ఈ మాస్టర్ ప్లాన్ వెనక కేటీఆర్ ఉన్నారు.
మీరు ఇంకా పెద్ద సంచలన ఆరోపణ, ఈ మాట ఇంతవరకు ఎవరు కూడా అనలేదు, ప్రభుత్వం నుంచి కూడా ఈ మాట అనలేదు.
ఎందుకు నేను చెప్తున్నా, నేను బరాబర్ నేను ఈ మాటలతో నేను సిద్ధంగా ఉన్నా, మీరు దానికి కావాల్సిన అన్ని ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి. రెండోది, తరువాత 42 సార్లు 20 గంటల్లో 42 సార్లు సురేష్ తోటి మాట్లాడినారు.
అక్కడ ఇంటెలిజెన్స్ అనేది ఒకటి ఉంటుంది, అధికారుల మీద చేస్తున్నారు.
ఒక నిమిషం, ఒకటి అవును, అరే ఇంటెలిజెన్స్ ఉన్నా అన్ని తెలుస్తుందా?
మీరు హత్యా ప్రయత్నం అనే ఆరోపణలు చేస్తున్నారు, హత్యా ప్రయత్నం అన్నటువంటి ఆరోపణలు చేస్తున్నారు.
ఇప్పుడు ఒకటి చూడండి, భారతదేశాన్ని ఇంటెలిజెన్స్ లేదండి. భారతదేశాన్ని ఇంటెలిజెన్స్ ఉన్నా కానీ మణిపూర్లో ఎందుకు దాడులు జరుగుతున్నాయి? భారతదేశాన్ని ఇంటెలిజెన్స్ లేనిదే కోట మీద, ఒక నిమిషం, ఎర్రకోట మీద దాడి ఎట్లా జరిగింది?
అక్కడ కత్తులు పిస్తోళ్ళు ఏం దొరకలేదు కదా,
ఇంటెలిజెన్స్ లేరా భారతదేశంలో?
కత్తులు పిస్తోళ్ళు ఏం దొరకలేదు కదా.
భారతదేశంలో అరే కొట్టి చంపొచ్చండి.
మీరు అన్నట్టు ఒకవేళ ప్లాన్ అయితే
మనం గతంలో చూడలేదా? ఒక గిరిజన ప్రాంతంలో కొంతమంది ఒక ఫారెస్ట్ ఆఫీసర్ని కొట్టి చంపింది మనం చూడలేదా? వాళ్ళని తుపాకులు గన్నులు పెట్టి చంపారా? అందుబాటులో ఉన్న వాటితో చంపేసారు. రేపు ఇక్కడ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి కడా ఆఫీసరు వెంకటరెడ్డి చాలా సౌమ్యుడు, చాలా నేను బరాబర్ చెప్తున్నా.
చాలా పెద్ద ఆరోపణ చేస్తున్నారు వెంకటేశ్వర్లు గారు. వెంకటేశ్వర్లు గారు చాలా పెద్ద ఆరోపణ చేసి ఇంతవరకు ప్రభుత్వం నుంచి కూడా ఎవరు ఈ పాయింట్ మాట్లాడాల.
ఇది సీఎం రేవంత్ రెడ్డిని ఒకటే, సీఎం రేవంత్ రెడ్డిని సీఎం నుంచి దింపేటటువంటి కుట్రలో భాగానికి ఈ నరేందర్ రెడ్డి, కేటీఆర్. ఎందుకు కేటీఆర్ అని మీరు కూడా అనొచ్చు, ఒకసారి వినండి. 42 ఫోన్ కాల్స్, 42 20 గంటల్లో 42 ఫోన్ కాల్స్ చేస్తే ఒక ఫోన్ కాల్ సురేష్కు పోతుంది, ఒక ఫోన్ కాల్ కేటీఆర్కు పోతుంది. ఇట్లా 6 టైమ్స్ కేటీఆర్ తోటి మాట్లాడి ఉన్నది అన్నీ ఉన్నాయండి.
లిస్టు బయట తీయపోయారు రికార్డింగ్స్.
అరే ఏం లేకోకుండా ఎట్లుంటది?